ధృష్టకేతుశ్చేకితానః కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. శ్లోకం వివరణ. ఈ శ్లోకంలో కూడా దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యునికి పాండవుల సైన్యంలో ఉన్న వీరుల పేర్లను కొనసాగిస్తూ చెబుతున్నాడు. ధృష్టకేతు, చేకితానుడు, వీరుడైన కాశిరాజు, పురుజితుడు, కుంతిభోజుడు మరియు నరుల్లో శ్రేష్ఠుడైన శైబ్యుడు. ఇవన్నీ పేర్లు మాత్రమే కాదు, ఇవన్నీ ధర్మం కోసం నిలబడిన శక్తులు. దుర్యోధనుడి మాటల్లో వీరుల శక్తిని గుర్తించడమే కాదు, అతని లోపల ఉన్న ఆందోళన కూడా బయటపడుతోంది. ఎదుటివారి బలం ఎంత గొప్పదో అంతగా వివరించాల్సిన అవసరం నిజమైన ధైర్యం ఉన్నవాడికి ఉండదు. జీవితానికి సందేశం. మన జీవితంలో కూడా ఎదుటివారి గొప్పతనాన్ని చూసి భయపడితే మన అంతర్గత బలాన్ని మనం మరచిపోతాం. భగవద్గీత మనకు చెప్పే సత్యం: ధర్మపక్షంలో నిలిచినవాడికి దైవబలం తోడుగా ఉంటుంది. నిజమైన విజయం ధైర్యం ధర్మం కలిసిన చోటే ఉంటుంది. ఇలాంటి లోతైన భగవద్గీత శ్లోకాల వివరణల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. తదుపరి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.